భోగి మరుసటి రోజు వచ్చే పండుగే మకర సంక్రాంతి. కాలచక్రానికి అధిపతి అయిన సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టే ఈ రోజును మకర సంక్రాంతి లేదా మకర సంక్రమణంగా పిలుస్తారు. ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. ఏడాది మొత్తం చేసిన దాన ధర్మాల కన్నా మకర సంక్రాంతి నాడు కూష్మాండం దానం చేస్తే పితృదేవతలు సంతృప్తి చెంది శుభాలు చేకూరుస్తారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే సంక్రాంతి రోజు నువ్వుల్ని ఏదో ఒక రూపంలో తీసుకుంటే ఆరోగ్యంతో పాటు ఆయుష్ కూడా పెరుగుతుందని చెబుతారు. అందుకే ఇవాళ తాము చేసుకునే వంటల్లో ఖచ్చితంగా నువ్వులు ఉండేలా చూసుకుంటారు. తెల్ల నువ్వులతో దేవతార్పణం, నల్ల నువ్వులతో పితృ అర్పణం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మకర సంక్రాంతి మీ జీవితంలో సుఖశాంతులు, సిరి సంపదలు మరియు అపారమైన విజయాన్ని తీసుకురావాలని కోరుకుంటూ మన Politikos తరపున మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.